మా చిన్న చెల్లె ముంబైలో ఉంటుంది, వాళ్ళ అత్తగారి ఇల్లు అనమాట. మా చెల్లె వెళ్తుంది ముంబైకి అని చెప్పి మా పిన్ని సకినాలు చేస్తుంది, ఇంకా గారప్పాలు చేస్తుంది. సకినాల కోసం పిండిని ఫస్ట్ ఇట్లా కలుపుకోవాలి.
తర్వాత దీన్ని మళ్ళీ ఒక గిన్నెలో కానీ దేంట్లో అయినా వేసుకొని వాటర్ పోసుకుంటూ మెత్తగా కలుపుకొని చేసుకోవాలన్నమాట. ఇక ఇప్పుడే మొదలు పెడుతున్నాం మేము.
సకినాల కోసం బియ్యంని నానబెట్టి ఆరబెట్టి తర్వాత గిన్నెలో పిండి పట్టిస్తారు. ఆ పిండిలోనేమో వెల్లుల్లి జీలకర్ర దంచేస్తారు, ఇంకా కారం ఉప్పు కొంచెం పసుపు వాము ఇవన్నీ వేస్తారు, నువ్వులు వేస్తారు. కొంతమంది అయితే చప్పటి చేసుకుంటారు, వాళ్ళు ఓన్లీ ఓమా ఇంకా ఉప్పు మాత్రమే వేసుకుంటారు, ఇవేం వేసుకోరు అనమాట. మా సైడ్ కారం వేస్తారు. ఇక ఫస్ట్ కలిపి పెట్టుకోవాలి పిండిలో అవన్నీ. తర్వాత ఇట్లా మళ్ళీ కొంచెం కొంచెం తీసుకొని వాటర్ వేసుకుంటూ పల్చగా కలుపుకోవాలన్నమాట. చాలాసేపు కలపాలి, అప్పుడే మంచిగా వస్తాయి అన్నమాట సకినాలు క్రిస్పీగా. అండ్ పోయడం కూడా ఈజీ అవుతుంది. ఈ సకినాల పిండిలో ఏంటంటే ఎన్ని నీళ్ళు పోసినా పీల్చుకుంటూనే ఉంటుంది, అందుకే కొంచెం కొంచెం కలుపుకోవాలి, అంత ఒకేసారి కలపొద్దు అనమాట. ఇక ఫస్ట్ గౌరమ్మ చేసుకోవాలి. ఎప్పుడైనా సరే ఏ పండగ కోసం చేసినా సరే ఊరికే చేసినా సరే గౌరమ్మ చేసి దానికి పసుపు బొట్లు పెట్టిన తర్వాతనే స్టార్ట్ చేస్తామన్నమాట. ఏ అప్పాలు చేసినా సరే అదే పిండితోటి ఫస్ట్ గౌరమ్మ చేసి దానికి పసుపు కుంకుమ పెట్టి మా వాళ్ళు కూడా పసుపు బొట్లు పెట్టుకున్న తర్వాత స్టార్ట్ చేస్తారు. మా పిన్ని ఆల్రెడీ మాకు పెట్టేసింది. ఇంకా సకినం ఏంటంటే ఫస్ట్ ఐదు చుట్లు పోయాలి. గారప్పాలకైతే అట్లాంటివి ఏమి ఉండవు, కానీ సకినాలకైతే ఐదు చుట్ల సకినం పోసిన తర్వాత రిమైనింగ్ సకినాలు పోస్తారు. పిండిని ఇట్లా నీళ్ళు వేసుకొని మంచిగా కలుపుకున్న తర్వాత ఇక చేతిలో పట్టుకోవాలి, ఎంత కావాలంటే అంత. మన చెయ్యి బాగా పెద్దగా ఉండదు కాబట్టి ఐదు చుట్లు ఒకేసారి పోయలేము, పెద్దగా పోసుకోవాలి కదా, అందుకని చెప్పేసి ఇట్లా మనకి ఎంత థిక్నెస్ కావాలంటే ఎంత లావుగా కావాలో అంత సన్నగా అయ్యే వరకు వేళ్ళ మధ్యలో తిప్పుకొని తర్వాత ఇట్లా పోసుకుంటూ ఉండాలి, వేళ్ళని తిప్పుకుంటూ వస్తుంది. ఇది పెద్ద విద్య ఏం కాదు, చాలామంది అంటారు సకినాలు పోయడం రాదు నాకు అంటారు, కానీ ఇది మా ఇంట్లో అయితే అందరికీ వచ్చి ఆల్మోస్ట్. మా పిన్నికే కొంచెం రాదు, ఇంకా టైం ఎక్కువ తీసుకుంటుంది అని చెప్పి కూడా మమ్మల్ని పిలుస్తుంది. మా పిన్ని ఇంకా కాల్చుకుంటూ ఉంటుంది, ఎందుకంటే సకినాలకు చాలా టైం పడుతుంది కాలవడానికి, గారప్పల్లాగా ఈజీగా అయిపోవు అన్నమాట. అందుకని చెప్పేసి చాలా ముందు స్టార్ట్ చేయాలి సకినాలు ఎప్పుడు చేసినా సరే. ఇక చేసిన వెంటనే ఆరాలి, ఆరిన తర్వాత కాలవాలి కాబట్టి చాలా టైం తీసుకుంటుంది. ఇక ఇట్లా ఐదు చుట్లు నేను జాయింట్ చేసుకుంటూ పోస్తున్నా కదా, ఆ జాయింట్ వేసిన ప్రతిసారి అతక పెడతా. అండ్ మధ్య మధ్యలో గ్యాప్స్ వస్తాయి మనకు లైన్ లైన్కి, ఆ గ్యాప్స్ని కూడా వేలు పట్టి అనేసుకుంటే తర్వాత విరిగిపోవు అన్నమాట. అట్లా వేళ్ళతో అనేసుకోవాలి. ఇంకో పక్క మా పిన్ని పోసేస్తుంది చూడండి, బాగానే పోస్తుంది కానీ కొంచెం టైం పడుతుంది. అండ్ అత్తగారింటికి ముల్లె అంటే నీట్గా ఉండాలి కదా, అందుకని చెప్పేసి మాతోటి పోయిస్తుంది అన్నమాట. నేను పోసేసిన ఐదు చుట్లు, ఇంకా మిగిలిన వాళ్ళందరూ స్టార్ట్ చేస్తారన్నమాట. ఇక మా రవీననైతే భలే పోస్తుంది చిట్ట చిట్ట, కానీ నేను అన్నా అని చెప్పేసి ఏదో ఒకటి అంటది, ఏదన్నా అయితే నువ్వు అన్నావు కాబట్టి ఇట్లా అయిందంటది. అది చూడుండ్రి తెగిపోయింది, ఇంకా నేను అన్నానంట పాడైందంట, ఇట్లనే చేస్తుంది అన్నమాట. మా అక్క చెల్లెళ్ళతోటి అందరం ఉన్నామంటే ఇట్లనే టైంపాస్ అవుతుంది అన్నమాట. చిన్నప్పుడైతే అలుగుడు అవన్నీ ఉంటుండే, కానీ ఇప్పుడు అవి ఏమి ఉండవు, మస్తు టైంపాస్ అనిపిస్తుంది. ఇంకో సైడ్ మా పెద్ద పిన్ని కూడా పోస్తుంది, పిన్ని కూడా బాగా వస్తుంది. ఇట్లనే ఇక అందరు తలా ఒక చెయ్యేస్తారు, పోసుడు అయిపోతుంది కానీ కాల్చుడు మాత్రం కాదన్నమాట.
మా పిన్ని కూడా మంచిగా పోస్తుంది. అండ్ మేము కొంచెం లావుగానే పోసుకుంటాం అందరము, ఎందుకంటే లోపల హ్యాలో వస్తుంది, మంచిగా క్రిస్పీ ఉంటాయి. సన్నగా పోసుకుంటే కటుకు అనిపిస్తుంది, క్రిస్పీ అనిపించవు నాకైతే. ఇక ఇంకో పక్క మా చెల్లె పాపం గారప్పల పిండి కలుపుతూనే ఉంది. ఎంతైనా పెద్దోళ్ళు చేసినట్టు మనం చేయలేం కదా పనులు, దానికి చాలా టైం పడుతుంది. ఇక మంచిగా బొంబాయి గాజులు అయితే మెరుస్తున్నాయి, నాకైతే భలే నచ్చుతాయి బొంబాయి గాజులు. గ్రీన్ కలర్, చాలా గ్రీన్ ఉంటాయి. అండ్ ఇదేదో కొత్తగా ఇంకా సిల్వర్ కలర్ కూడా వేసుకుంది, భలే అనిపించినాయి. ఇక పడుకొని పడుకొని పోయాల్సి వస్తుంది, ఎందుకంటే క్లాత్ని మలపలేము. అటు నుంచి పోసినా కార్నర్లో పోయొచ్చు, కానీ మధ్యలో పోయాలి, గోడ దగ్గర ఉంది కాబట్టి ఇంకా పడుకొని పడుకొని పోయాల్సి వస్తుంది అన్నమాట. ఎట్లయితేంది పోసేస్తాము, కానీ ఆరడానికి టైం తీసుకొని మా పిన్ని కాల్వడానికి చాలా టైం పడుతుంది. ఇక ఎప్పుడు చేస్తుందో ఏమో అవన్నీ పనులు మా పిన్ని, కానీ మేమైతే ఒడగొట్టేస్తాము. ఇవేంటంటే చాలా టైం తీసుకుంటాయి ఆరడానికి కూడా, కాల్వడానికి కూడా చాలా టైం తీసుకుంటాయి. బట్ పోయడం మాత్రం ఈజీ అన్నమాట. నాకైతే చాలా నచ్చుతాయి. ఇంకో పక్క మా వదిన పోస్తుంది చూడుండ్రి. మా వదిన ఇసుర్రాయి సకినాలు పోస్తుందంట, తర్వాత చూపిస్తా ఆగుండ్రి. ఇక మా రవీణ చూడుండ్రి, నింపేసింది మొత్తం ఒక పక్క. మళ్ళీ మళ్ళీ తీయాలట, నువ్వు అప్పుడు తీసింది తెగిపోయింది, నాకు మళ్ళీ తీయు, నాకు తెలీదు అని అంటుంది. ఇంకేం చేస్తాం, ఇదంతా మా సరదా కోసమే. నేను సకినాల పిండి కలపడం చూపించలేదు, అంటే ఏమేమి వేస్తున్నాము ఎంత వేస్తున్నాము అవేం చూపించలేదు. బట్ ఇది జస్ట్ మాకు ఒక మెమొరీ అన్నమాట, సకినాల సరదా అన్నమాట మా ఇంట్లో. మా చిన్న పొట్టిది కూడా పోస్తుందట, పాములాగా దింపుతా అని చెప్తుంది చూడుండ్రి. ఇంకా ఇదన్నమాట. అండ్ ఎప్పుడైనా సరే సకినాలు పోసుకుంటే కొంచెం లావుగా పోసుకోండి. అండ్ కారం సకినాలు ట్రై చేసి చూడండి. కారం ఒక్కసారి తిన్నారంటే మీకు ఇంకా ఉప్పు నచ్చవన్నమాట. ఇక ఫస్ట్ నుంచి ఉప్పు తిన్న వాళ్ళకి కొంచెం నచ్చదేమో కారమే, కానీ మాకైతే అసలు ఉప్పు నచ్చవు ఇట్లా అన్నమాట. ఇక ఆరిన తర్వాత ఇట్లా సరాతం లాంటిది పెట్టుకొని తీసుకొని ప్లేట్ మీద వేసుకొని దాన్ని నూనెలో వేయాలి. ఇవి మంచిగా ఆరనట్టున్నాయి, వెళ్తలేవు. ఇక ఏం చేయను, తీయాలా వద్దని ఆలోచించిన, వద్దులే అని చెప్పేసి మళ్ళీ పెట్టేసిన. ఆరిన తర్వాత మా పిన్నే తీసుకుంటా అని చెప్పింది. ఇంకో పక్క మా వదిన ఇసురాయి సకినాలు పోస్తుంది. అంటే రెండు పోస్తారు, ఒకదానికేమో అసలు ఏ గ్యాప్ ఉంచకుండా పెట్టి దాని మీద పిడి పెడతారు, ఇంకో దానికేమో నార్మల్ సకినం లాగానే పోసి సైడ్కి పిడి పెడతారు అన్నమాట. రెండు కాల్చిన తర్వాత ఒకదాని మీద ఒకటి తిప్పితే ఇసురాయి అయిపోతుంది. ఇప్పుడైతే పెళ్ళిళ్ళలో తప్పితే ఎక్కడ ఇసురాయి కనిపించదు పసుపు ఇసరడానికి. ఇంతకుముందు అయితే కందుల్ని ఇసిరితే కందిపప్పు వచ్చేది, అట్లా చేస్తుండే అనమాట మా నాన్నమ్మ ఉన్నప్పుడు చేస్తుండే. ఇక సకినాలు అయినాయి కాల్చింది. దీని సంగతి ఏంటంటే పోసేటప్పుడు ముందు పోసుడు, కాల్చేటప్పుడు లాస్ట్ అన్నమాట. ఇక ఎప్పుడైనా సరే వేడి వేడిగా ఉన్నప్పుడు అంత క్రిస్పీ ఉండవు, కొంచెం చల్లగా అయితే క్రిస్పీ అవుతాయి. అవి ఏవైనా సరే అటుకులైనా గారప్పలైనా సకినాలైనా ఏవైనా సరే కొంచెం చల్లగా అయితే క్రిస్పీ అవుతాయి. అండ్ నేనైతే తినేస్తున్నా. మనం పోసిన రోజు ఎందుకో మనకు తినబుద్ధి కాదు, కానీ మంది పోసుకుంటే మాత్రం ఊరికే తినాలనిపిస్తుంది అనమాట. ఇంకో రెండు ఇస్తే బాగుండు అనిపిస్తుంది. ఇసురాయి సకినంని కాల్చిచ్చింది పాపం, అది దీనికి ఏదో తగిలి ఒక పిడి అణిగిపోయింది అన్నమాట. ఇది సంగతి. మా వదిన పోసింది ఇట్లా ఇట్లా పోస్తారన్నమాట. ఇక మా చెల్లె గాజులు చూపిస్తా అని చెప్పేసి ఇట్లా తీసుకున్నా నేనైతే. అండ్ ఇది అంతా మా సరదా కోసమే. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అండ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.